హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే వఫ్రాకి అయితే వెళ్తున్నాను. ఈ wafra వచ్చేసి సబాల్ అహ్మద్ పక్కన అయితే వఫ్రాలో అయితే ఉంటుంది. మా kafeel వాళ్ళ మజ్రాలోకి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళేసి ఏవో అయితే గేట్లు అయితే ఉన్నాయంట. అక్కడి నుంచి అయితే నా బండిలో లోడ్ ఎక్కించుకొని వచ్చేసి తీసుకొని రావాలి నేను. ఈ వీడియో ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోతుంది ఈ రూట్లు ఎలా ఉంటాయి, ఈ wafra ఎలా ఉంటుంది, ఈ మజ్రా ఎలా ఉంటుంది అని చెప్పేసి దీంట్లో వచ్చేసి ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఈ బ్రిడ్జ్ వచ్చేసి సబాల్ అహ్మద్ బ్రిడ్జ్.
చూడండి.
అంటే నాకు ఈ సబాల్ అహ్మద్కి వెళ్ళక ముందే వచ్చేసి ఒక ఎగ్జిట్ అయితే ఉంటుంది. ఆ ఎగ్జిట్లో అయితే దూరితే మనకు వఫ్-, వఫ్రాకి వెళ్ళేదానికైతే రూట్ అయితే ఉంటుంది. బట్ అయితే చాలా దూరం ఉంటుంది ఇక్కడ నుంచి. చూడండి, ఈ రూట్లో వచ్చేసి బండ్లు వచ్చేసి చాలా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే మజ్రాలకి వఫ్రాలకి అయితే తిరుగుతూనే ఉంటారు అనమాట జనాలు. Kuwaiti వాళ్ళు ప్రతి ఒక్కరూ అయితే తిరుగుతూ ఉంటారు. Kuwaiti వాళ్ళనే కాదు, ఏమన్నా లోడింగ్ చేసుకొని రావాలి, ఏమన్నా సామాన్లు అయితే తీసుకుని వెళ్ళడానికి, తీసుకొని పోయడానికి అయితే మాత్రం ఇక్కడ నుంచి అయితే ఈ రూట్లో అయితే ఎక్కువగా ట్రాఫిక్. ఈ రోజు అయితే నేను మీకు ఒకటి చెప్తామనుకుంటున్నాను. నా వీడియోస్లో అయితే చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ అయితే పెట్టడం లేదు. మీరు ఏమైనా కామెంట్ పెడితేనే కదండి ఫ్రెండ్స్ నేను వీడియో చేయడానికి అయితే నాకు బాగుంటుంది. ఎందుకంటే మీకు ఏం డౌట్ వచ్చినా కూడా కామెంట్ పెట్టేసేయండి. దాని తర్వాత నేను ఖచ్చితంగా దాని గురించి వీడియో అయితే పెట్టడానికి నేనైతే ట్రై చేస్తాను. ఈ టైంలో వచ్చేసి ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. మొత్తానికి ఇంకా లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే అవన్నీ వచ్చేసి హైమా హైమాలు అవి. అక్కడ మొత్తము ఇంకా వఫ్రాలో ఇంకా ఎడారి ప్రాంతాలన్నీ ఇలాగే ఉంటాయి ఇటు సైడ్ అయితే Kuwaitలో. ఈ Kuwaitలో మీరు ఎక్కడ చూసినా కూడా రూట్లు అయితే బాగుంటాయి. చూడండి, నాకైతే ఇంకా ముందరలో ఇంకా దగ్గరలోనే నేనైతే రైట్కి అయితే వెళ్ళాలి. ఇంకా మనమైతే ఇంకా డ్రైవింగ్ గురించి చెప్పాలంటే నిజంగా ఇక్కడ వచ్చేసి చాలా సేఫ్టీగా అయితే డ్రైవ్ చేసుకోవాలి మనము. చూడండి, అటు సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం అన్ని ఎడారిలో మొత్తం అన్ని అవి హైమాలు అయితే వేసినారు. నేనైతే ఇక్కడ చూడండి రైట్ సైడ్కి ఇలా రైట్ సైడ్లో వెళ్ళినాము అనుకోండి, మేమైతే సబాల్ అహ్మద్లోకి అయితే ఎంటర్ అయిపోతాము. ఇంకో దావ కూడా ఉండదు ముందర సబాల్ అహ్మద్కి వెళ్ళేదానికి. చూడండి లెఫ్ట్ సైడ్లో అయితే ఇవన్నీ కెమెరాలు. ఈ Kuwaitలో వచ్చేసి కొన్ని కెమెరాలు ఉంటాయి. ఆ కెమెరాలు వచ్చేసి ఎనభై కంటే ఎక్కువగా స్పీడ్ వెళ్ళామే అనుకోండి, మాకైతే ఖచ్చితంగా అయితే కెమెరా అనేది క్యాప్చర్ అయితే చేస్తుంది. కొన్ని కెమెరాలు ఎలాగరా అంటే ఎయిటీ ఉంటే మనము హండ్రెడ్ వరకు అయితే వెళ్ళొచ్చు. అంటే దానిపైన వెళ్ళామనుకోండి తప్పనిసరిగా అయితే క్యాప్చర్ అయితే ఉంటుంది. కొన్ని చోట్ల వచ్చేసి వన్ ట్వంటీ ఉంటుంది. వన్ ట్వంటీ కంటే మనం స్పీడ్ అంటే ఇంకా దానిపైన ఇంకా ఒక టెన్ అయితే ఎక్కువగా అయితే వెళ్ళగలుగుతాము. వన్ థర్టీ కంటే ఎక్కువగా స్పీడ్ వెళ్తే ఖచ్చితంగా మనకైతే కెమెరా అయితే క్యాప్చర్ అయితే చేస్తుంది. ఈ Kuwaitలో డ్రైవర్లకి అది ఒకటే తలనొప్పి. ఎందుకురా అంటే మనకి ఏ కానీ ఇక్కడ మనకైతే కెమెరాలు అయితే కొట్టాయే అనుకోండి, తప్పనిసరిగా మన శాలరీలో నుంచి అయితే వాళ్ళైతే కట్ చేసుకుంటారు. కెమెరాలు ఒకటనే కాదు, ఏమైనా బండి తగలని లేదంటే ఎక్కడైనా ఫైన్స్ మనకి పోలీస్ వాళ్ళు వెయ్యని, దాని తర్వాత మనకైతే ఖచ్చితంగా వాళ్ళు మా మా శాలరీలో నుంచి అయితే పెరుక్కుంటారు అన్నమాట డబ్బులు.
ఈ సబాలమద్ పక్కన చూడండి, ఇంకా ఈ సబాలమద్ దాని తర్వాత కూడా ఇంకా రోడ్లు అయితే వేస్తూనే ఉండారు ఇటు సైడ్ మొత్తము. ఇక్కడ అయితే ఇక్కడ నుంచి అయితే రోడ్ అయితే బాగలేదు చూడండి, రోడ్డు కూడా చాలా డ్యామేజ్ అయి ఉంది. మొత్తానికి అయితే ఎన్ని రోజుల్లో ముందు వేసారో తెలీదు మొత్తానికి ఈ రూటు. బట్ అయితే నేను కూడా ఈ wafra దగ్గరికి అయితే ఫస్ట్ సారి అయితే వెళ్తా ఉన్నాను.
ఈ
మజరాకి ఫస్ట్ టైం అయితే ఈ రూట్కి కూడా నేను ఫస్ట్ టైం అయితే వస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం అంతా రూట్ వచ్చేసి నిజంగా చాలా గలీజ్గా ఉండదు. ఈరోజు చేస్తున్న నా బండికి టైర్లన్నీ ఇంకా ఖరాబ్ అయిపోయినట్టే, ఎందుకంటే ఆ ప్రకారంగా అయితే గలీజ్గా ఉండదు రోడ్డు.
ఈ రోడ్లో నుంచి
మనం ఇంకొంచెం ముందర వెళ్ళిన తర్వాత మనకైతే ఒక దవ్వారు ఉంటుంది. ఆ దవ్వారులో నుంచి రైట్ సైడ్ అదంతా మొత్తం అంతా మనకి ఇంకా సబాల్ అహ్మదే అది. రోడ్లో చూడండి బండ్లు చెడిపోయినాయి అనుకోండి, డ్రైవర్ల పరిస్థితి ఇలా ఉంటుంది. ఎవరిదో బండి అయితే చెడిపోయింది మొత్తానికి అయితే ఇది ఎవరిదో తెలియదు పాపం. అతను వచ్చేసి బాయ్నెట్ లేపేసి ఇంకేమో చెక్ చేసుకుంటా అన్నాడు. ఈ రోడ్ సైడ్లో వచ్చేసి ఏది కూడా పెట్టనివ్వరు. మన ఇండియాలో అయితే ఎక్కడ చూసినా మనం డాబాలు పెట్టుకోవచ్చు, మనకైతే పాన్ డబ్బాలు అయితే పెట్టుకోవచ్చు, సిగరెట్లు, చాయ్ చాయ్ బంకులు అవన్నీ పెట్టుకోవచ్చు మనము. ఇక్కడ వచ్చేసి వీళ్ళకైతే అనుమతి అయితే ఇవ్వదు ఇక్కడ Kuwait గవర్నమెంట్. మొత్తానికి ఏదైనా కానీ ఈ సబాలామా దాని తర్వాత కూడా ఇంకా Kuwait వచ్చేసి ఇంకా డెవలప్ అవుతానే ఉండదు, కానీ అస్సలు అయితే స్టాప్ అవ్వడం లేదు. నేను రావాల్సిన చోటు అయితే వచ్చేసింది అని చెప్పేసి అనుకుంటున్నాను. బట్ మొత్తానికి అయితే ఇంకా నాకైతే లొకేషన్ అయితే ఇంకా ఒక నైన్ కిలోమీటర్ అయితే చూపిస్తా ఉన్నది చూడండి. మనకు తెలిసిన చోట అయితే మనం లొకేషన్ లేకుండానే వెళ్ళిపోవచ్చు. మనకు తెలియని చోట తప్పనిసరిగా ఇక్కడ వచ్చేసి మనం అయితే లొకేషన్ యూజ్ చేయకపోతే చాలా కష్టము. మొత్తానికి నా లొకేషన్ ఇక్కడికి వచ్చి నిలబడేసింది. ఇక్కడ బండి పక్కన పెట్టేసి నేనైతే నా కఫీల్కి అయితే కాల్ చేశాను. నా kafeel వచ్చేసి వేరే అతని నంబర్ ఇచ్చాడు. అతనికి కాల్ చేసి కాంటాక్ట్ అయ్యేసి అతను వచ్చేసి నాకు ఇక్కడి నుంచి అయితే దారి అయితే ఎలాగో నేను రావాల్సిండే చోటుకి అయితే వచ్చేసాను.
ఎలాగో
ఇక్కడ చూడండి, ఆ గ్రిల్ ఒక మూడో నాలుగు అయితే వేస్తారు నా బండిలో. అవే నేను ఇంకా ఇక్కడి నుంచి అయితే తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి నేను వచ్చేసి కనీసం అంటే ఒక నలభై ఐదు కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు అయితే వచ్చింటాను నేను. చూడండి వీళ్ళు వచ్చేసి లోడ్ చేస్తున్నారు. ఈ ముఖయంలో వచ్చేసి వీళ్ళు వచ్చేసి అన్ని ఐరన్ రాడ్లు అంట, వీళ్ళకి కావాల్సిన జాలీ టైప్లో వచ్చేసి గేట్లు, ఇక్కడ వచ్చేసి మ్యాట్లు, ఇక్కడ చూడండి గేట్లు అవన్నీ వచ్చేసి ఇక్కడ వీళ్ళు రెడీ చేస్తూ ఉంటారు. నిజంగా చాలా గ్రేడు. ఈ వఫ్రాలో కూడా వీళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు వీళ్ళు ఇంత హార్డ్ వర్క్ చేసుకుంటూ ఇక్కడ ఇక్కడ నుంచి Kuwait సిటీకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందో కామెంట్ అయితే పెట్టేసేయండి. ఏమర్థమైందిరా అంటే నాకైతే ఒకటైతే అర్థమయ్యింది, Kuwait వచ్చేసి నిజంగా చాలా డెవలప్మెంట్ అవుతూ ఉన్నది. ఇక్కడి నుంచి నిజంగా ఈ ఈ ఎడారి ప్రాంతంలో నుంచి Kuwait సిటీకి అయితే సామాన్లు అయితే ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి.
साइड इधर इधर से बनेगा।
నా బండికి అయితే మొత్తానికి వీళ్ళైతే తాళ్ళు ఇంకా వేసి ఇంకా కడతా ఉన్నారు ఆ మూడు గేట్లకి. ఎందుకురా అంటే ఇక్కడ వచ్చేసి వెళ్ళేటప్పుడు మనకైతే గ్యాల్ అయితే ఎక్కువగా ఉంటుంది, అందుకోసం టైట్ అయితే ఇంకా వాళ్ళే ఇంకా ఫిట్ చేసి ఇస్తారు మనకి. బై మిస్టేక్తో కూడా ఈ తాళ్ళు కానీ ఊడినాయే అనుకోండి, ఇంకా నా జీవితం ఇంకా బర్బాద్ అయిపోయినట్టే. ఎందుకురా బర్బాద్ అనుకుంటున్నారా? ఖచ్చితంగా యాక్సిడెంట్లు ఒక్కదాని వెనకాల ఖచ్చితంగా మూడు నాలుగు బండ్లు, దాని ఇంకా వెనకాల బండ్లు ఉంటే అవి కూడా అయితే యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అవి కానీ ఒకవేళ ఆ తాడు ఊడిపోతే యాక్సిడెంట్ ఎందుకు అవుతుందిరా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎందుకురా అంటే ఇక్కడ ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంటుంది. బట్ అయితే బండ్ల వెనకాల నుంచి బండ్ల వెనకాల నుంచి అయితే ఇంకా బండ్లు పాస్ అవుతూనే ఉంటాయి. వందకి తగ్గకుండా అయితే వేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ముగ్గురు నలుగురు అయితే ఉంటారు చూడండి. వాళ్ళ రూము వాళ్ళ బెడ్ ఎలా ఉండదో. ఇతనికి వచ్చేసి మా kafeel తెలుసు. ఇక్కడ ఐదు మంది ఉన్నారు. ఐదు మందిలో ఒక్కడే అయితే నా కఫీల్కి అయితే గుర్తించాడు. మొత్తానికి నేనైతే తాడు ఇంకా కట్టుకునేసి ఇంకా ఇక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి రోడ్లు అయితే ఎలా ఉంటాయి చూడండి, ఈ ముఖయం రూట్లో. పాపం ఈ ఎడారుల్లో పనిచేసే వాళ్ళైతే చాలా కష్టం ఉంటుంది వాళ్ళకి. ఎందుకురా అంటే టయానికి అయితే తిండి ఉండదు, ఎక్కువగా వచ్చేసి కుబూస్ వచ్చి తెచ్చి పెట్టేస్తూ ఉంటారు. ఇలాంటి వర్క్ చేసే వాళ్ళకి, ఎడారిలో ఉండే వాళ్ళు ఇలాంటి వర్క్ చేసే వాళ్ళకి ఆ కుబ్బూస్లు ఇవి అవి చాలా కష్టంగా ఉంటుంది. ఎన్ని రోజులు తిన్నా కూడా ఒకటే ఆ ఎండిపోయిన కుబ్బూసే తింటా ఉంటే మనిషికి అయితే ఇంకా ఆకలి అనేది చచ్చిపోతుంది. ఇక్కడ నిజంగా చాలా బాధేస్తూ ఉంటుంది ఒక్కోసారి. అంటే ఇందులోనే కొన్ని ముఖయంలు అయితే ఉంటాయి wafraలో. అందులో వచ్చేసి Kuwaiti వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు, వాళ్ళ పార్టీలు అయితే జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి అప్పుడు వచ్చేసి అన్నంతో ఏం బాధ ఉండదు పాపము. కొందరికైతే ఇలాగ కష్టాలు అయితే తప్పవు. మనమైతే ఇక్కడికి వచ్చి ఇంకా ఎంత కష్టపడతా అంటామో అనేది అది మనకి ఆ దేవునికి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి మన ఇండియాలో ఉన్నట్టే కరెంట్ లైన్లు అయితే ఇక్కడ ఎలా ఉన్నాయో. బట్ అయితే నాకు తెలిసిన కాటికి దానికంటే ఇంకా హై వోల్టేజ్ అయితే ఉండొచ్చు కరెంట్ వోల్టేజెస్. ఎందుకురా అంటే ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఆన్లోనే ఉంటుంది. ఇంకా ఇటు సైడు ఇంకా దాని తర్వాత వెళ్తే మనకైతే ఇంకా సౌదీ బార్డర్ అయితే వస్తుంది అంతే. దాని తర్వాత అయితే Kuwait ఇంకా ఫినిష్ అక్కడి వరకే ఉంటుంది. Kuwait నుంచి సౌదీకి వెళ్ళాలంటే రెండు బార్డర్లు అయితే ఉంటుంది. ఒకటి వచ్చేసి ఇరాక్ సైడ్ అయితే ఒక బార్డర్ అయితే ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి ఇది ఇక్కడ నవాజ్ సాహిబ్ దగ్గర అయితే ఒక బార్డర్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మక్కాకి వెళ్ళడానికి అయితే ఇక్కడ నుంచి Kuwaiti వాళ్ళు ఈ రెండు బార్డర్లలో నుంచే వెళ్ళాలి. వాళ్ళకు కూడా తప్పనిసరిగా అయితే వీసా అయితే ఉంటుంది. బట్ అయితే వీళ్ళకి ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ అలా కార్లో జర్నీ చేస్తే వెళ్ళిపోవచ్చు మనం ఇక్కడ నుంచి సౌదీకి. ఈ వైర్లు చూస్తూ ఉంటే పైనుంచి ఆడపడిపోతాయని చెప్పేసి భయం వేస్తూ ఉన్నది. ఎందుకురా అంటే ఈ హై వోల్టేజ్ కరెంట్ ఉంటుంది అనమాట దీంట్లో. నాకు డౌట్ అయితే కొడతా ఉన్నది, ఇక్కడ నుంచి సౌదీకి కూడా ఏమైనా కరెంట్ సప్లై ఉంటుందా, అక్కడి నుంచి ఇక్కడ సప్లై ఉంటుందా అని చెప్పేసి నాకైతే ఒక డౌటు. నిజంగా ఈ రూట్లో చూసుకుంటే నిజంగా చాలా గలీజు. నిజంగా వెనకాల అయితే ఆ డోర్లు అయితే వేసుకున్నాను, ఇంత చిన్నగా అయితే వెళ్ళాల్సి వస్తూ ఉండదు. లేదంటే ఖచ్చితంగా అవి ఊడిపోతాయి తాళ్ళు. బట్ బట్ వచ్చేసి నాకైతే హెల్ప్ చేసే వాళ్ళైతే ఇంకా ఆ రోడ్లో అయితే ఎవరు కనిపించరు. మనకి ఇండియా టైప్ ఇక్కడ జనాలు అయితే తిరుగుతూ ఉంటారు రోడ్లు. చూడండి రోడ్లు ఎంత గలీజు ఉన్నాయి ఇక్కడ.
నాకైతే మొత్తానికి ఈ తాళ్ళు ఏడుడిపోయినారా అని చెప్పేసి నాకైతే డౌట్ అయితే వేసింది. అందుకోసమే నేనైతే మెయిన్ రోడ్లోకి వచ్చేసి ఇంకా నేను నా బండికి అయితే చెక్ చేసుకోవాలా అని చెప్పేసి ఇక్కడ బండి అయితే నిలబెట్టేసాను చూడండి. నా బండికి అయితే చెక్ చేసుకుందామని చెప్పేసిన తర్వాత అవి వైర్లు అన్నీ కరెక్ట్గా అయితే కట్టినాడు ఆ తాళ్ళు. మరి ఇంకెందుకు లేటు, ఇంకా తాళ్ళు అయితే కరెక్ట్గానే ఉన్నాయి మనకైతే. మా బండికి చెక్కు చెదిరిన లేదు ఈ తాళ్ళు, అంత గలీజ్ రోడ్లో వచ్చినా కూడా చూడండి ఆ పెద్ద పెద్ద గేట్లు చాలా వెయిట్ ఉంటాయి అవి. సో మొత్తానికైతే నేనైతే ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా వెళ్ళిపోదాము. ఎందుకు అంటే నేను ఇక్కడ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ఇంకా తగ్గకుండా ఇంకా వందకి తగ్గకుండా అయితే వెళ్ళిపోదాము. నిజంగా ఈ తాళ్ళు ఆడుడిపోతాయని చెప్పేసి చాలా భయం అయితే వేసింది. బట్ అయితే ఏం కూడా అయ్యింది లేదు. నేనైతే ఇక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోయే వెళ్ళిపోతున్నాను చూడండి. అంతలోనే నా kafeel అయితే కాల్ చేశాడు, వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రా, ఎందుకురా అంటే అవి బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు చాలా రేర్గా వెడతగా అయితే వెళ్ళింటాయి అవి, అందుకోసం వచ్చేసి చిన్నగా రా అని చెప్పేసి చెప్పాడు. సరే ఓకే బాబా అని చెప్పేసి నేనైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరేసాను. ఇక్కడ ఇక్కడ చూడండి, అక్కడి నుంచి వచ్చేటప్పుడు కూడా రూట్ బాగలేదు, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ నుంచి అయితే రూట్ అయితే బాగలేదు. చాలా గలీజ్గా ఉన్నాయి ఇక్కడ సబాలామద్ వఫ్రాకి వెళ్ళే రూట్లో అయితే చాలా గలీజ్గా ఉన్నాయి రూట్లో. అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు అయితే మీరు చూసింటారు చూడండి ఎంత దూరం ఉండదో. ఇటు సైడ్ చూసుకుంటే ఇంకా ఇంత దూరం అయితే ఉండదు రూటు. అక్కడి నుంచి అయితే నేనైతే చాలా తొందరగా అయితే వచ్చేసాను. ఎందుకు రా వచ్చా అంటే నేనైతే ఇంకా అన్నం అయితే భోజనం చేయలేదు, అందుకోసం వచ్చేసి నేనైతే వచ్చేసాను. ఇక్కడ చూడండి, నేను దగ్గర దగ్గర మా Kuwaiti వాన్ ముఖయం దగ్గరికి అయితే వచ్చేసాను చూడండి. మా Kuwaiti వాన్ ముఖయం ముందర వచ్చేసి చాలా ప్రైవేట్ కంపెనీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి Kuwaiti వాళ్ళ ప్రైవేట్ కంపెనీలు ఇవన్నీ చూడండి, ఏందో మార్క్ అంట ఇది. మొత్తానికి ఇక్కడికి వచ్చానో లేదో మా కఫీల్కి ఏమన్నా నేను ఏమన్నా దీంట్లో కెమెరా పెట్టినాడో లేదో తెలీదు. మొత్తానికి వచ్చేసినావా అని చెప్పేసి అయితే కాల్ చేసినాడు. అంతలోనే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయితే అక్కడికైతే చేరిపోతాను బావా, ఇంకా అక్కడ వెళ్ళేసి ఇంకా అన్లోడ్ చేసి నేనైతే ఇంకా భోజనం చేయలేదు ఇంకా వెళ్ళాలని చెప్తే సరే సరే తొందరగా ఇంకా అన్లోడ్ చేపించేసి వచ్చేసేయి అన్నాడు. ఇక్కడ చూడండి కుక్కలు ఎలా ఉన్నాయో, మన మన ఇండియాలో ఉన్నట్టే చూడండి ఎన్ని కుక్కలు అయితే ఉన్నాయో. బట్ అయితే ఇవి వచ్చేసి ఈ కంపెనీస్లకి ఇంకా సెక్యూరిటీ గార్డులు ఇవే మనకి. ఇక్కడ ఎవరైనా కానీ నైట్లో వస్తే నిజంగా కరిసేస్తాయి అవి. పైన చూడండి ఆ సూర్యుడు అయితే నిజంగా కరెక్ట్గా ఆ గ్లాస్లో నుంచి అయితే ఆ క్రాంతికి అయితే అసలు కళ్ళు అయితే కూడా ఇంకా డిమ్ అయిపోతా ఉన్నాయి, అలా ఉండదు క్లైమేట్ ఇక్కడ. సూర్యుడు వచ్చినా కూడా ఈ ఈ టైంలో వచ్చేసి మాకైతే ఇంకా చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఫుల్ హ్యాపీగా ఇంకా స్వెటర్లు వేసుకొని ఇంకా మనము ఇంకా డ్యూటీలు అయితే చేసుకోవాలి డ్రైవర్స్ అందరూ. చూడండి మొత్తానికి అయితే మా Kuwaiti వాళ్ళ ముఖం అయితే వచ్చేసింది.
ఇక్కడ నుంచి
నుంచి నేనైతే హారన్ కొడితే నిజంగా ఇంకా తౌఫీక్ అన్న ఉంటాడు. ఆ తౌఫీక్ అన్న వచ్చేసి స్టాండర్డ్ అయిపోతాడు. వీడు ఏందో మళ్ళీ ఏందో తీసుకొని వస్తాన్నాడు రా, నాకైతే తలనొప్పి అయితే పెడతాడు రా వీడు అని చెప్పేసి పాపం అయితే రెడీ అయితే అయిపోతాడు.
మన ఇండియా అతనే పాపం చాలా మంచి అతను తౌఫీక్ అన్న. ఏదైనా కావాలి అంటే ఇక్కడి నుంచి నేను తీసుకొని వెళ్తూ ఉంటాను. అతనికి ఏమైనా కావాలంటే అక్కడి నుంచి తెచ్చి ఇస్తా ఉంటాను. చూడండి, ఇతనే వచ్చేసి మా మా కువైటీ ముఖయంలో వచ్చేసి ఇతను వర్క్ చేస్తాడు. రెడీగా అయితే ఉన్నాడు. త్వరగా వచ్చేసేయి, అన్లోడ్ చేపించేసి నీకు ఇంటికి పంపించేస్తాను, నువ్వు ఇంకా అన్నం భోజనం చేయలేదు కదా అని చెప్పేసి చెప్పాడు పాపం ఫోన్ చేసి ఇంతకు ముందే. మొత్తానికి అయితే అక్కడి నుంచే కేకలు అయితే వేస్తున్నాడు, అటురా అటురా అని చెప్పేసి చెప్తున్నాడు. చాలా మంచోడు పాపం తౌఫీక్ అన్న. ఈరోజు వచ్చేసి ఫుల్ పార్టీ ఉంటుంది. ఆ తౌఫీక్ అన్న కూడా పాపం ఇంకా భోజనం అయితే చేయలేదంట. కరెక్ట్గా వచ్చేసి త్రీ థర్టీ అవుతా ఉన్నది టైం. ఈ Kuwait లో జీవితం ఎలాగరా అంటే ఎంత కష్టపడితే అంత ఫలితం అయితే ఉంటుంది తప్పనిసరిగా. మొత్తానికైతే నేనైతే ఇంకా రివర్స్లో ఇంకా తెచ్చి ఇంకా ఇక్కడ బండి అయితే పెట్టేశాను. ఇక్కడ చూడండి, మొన్న తీసుకుని వచ్చిన లోడ్లు అయితే ఇక్కడైతే పడినాయి కట్లు. మొత్తానికి ఇవన్నీ వచ్చేసి ఇంకా దింపేసి ఇంకా తౌఫీక్ అన్న నాకైతే పంపించేస్తాడు. నేనైతే బయలుదేరి వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి.
ఎక్కడో ఆ వఫ్రాలో వేసుకుని వచ్చిన సామాన్లన్నీ ఇక్కడైతే దింపి చేసినాను. మొత్తానికి నా బండి అయితే ఖాళీ చేసుకునేసినాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.